కల్తీ మద్యం తాగి చనిపోయిన పెద్దన్న కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అరికట్టాలి నారావారి.
దీన్ని ఉద్దేశించి ఎక్సైజ్ సిఐ గారు.
ఓకే. చలో.
వినోద్ వంశీ.
అటువంటి జగనన్న పిలుపు మేరకు ఈరోజు మేము ఇక్కడ guntakallu పట్టణంలో ఉన్నటువంటి excise police station వద్ద ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ 2 రోజుల క్రితం పెద్దన్న అనే మధ్యకెదరకు చెందినటువంటి ఒక చిన్న బీద వ్యక్తి కీర్తి వైన్స్ అనే షాప్ ఏదైతే ఉందో బళ్ళారి గేట్లో, అందులో మద్యం తాగి, కల్తీ మద్యం తాగి మరణించడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఎవరైతే మృతి చెందినటువంటి పెద్దన్న అనే వ్యక్తి కుటుంబానికి వెంటనే 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు కల్తీ వ్యాపారం చేయడం మొదలు పెట్టారు. ఈ కల్తీ మద్యం సేవించి చాలా మంది గుంటకల్లో ఈ బయటపడిన ఇన్సిడెంట్ ఈ పెద్దన్న ఇన్సిడెంట్. ఇది కాకుండా ఇంకా చాలా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే నిన్న నైట్ కూడా ఈ ఇందిరమ్మ కాలనీ అనే ఏరియాలో కూడా ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అంతకంటే ముందు ఒక వారం రెండు వారాల కింద ఇక్కడే ఉన్నటువంటి మన మస్తానయ్య దర్గాలో కూడా ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇలా బయటకు రాని ఇన్సిడెంట్ ఇంకా చాలానే ఉన్నాయని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, వెంటనే మీరు ఏదైతే ఈ కల్తీ వ్యాపారం చేస్తున్నారో వీటిని వెంటనే అరికట్టాలి. షాపులను కొంచెం కంట్రోల్ చేసి ఈ బెల్ట్ షాపులను ఈ బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా గ్రామ గ్రామాన ఎక్కడ వార్డుల్లో ఎక్కడ చూసినా కూడా వాటర్ కంటే ఈజీగా ఈ మద్యం దొరుకుతున్నది ఈరోజు. వీటిని వెంటనే మీరు అరికట్టి వీటిని అన్నింటినీ జనంలోకి ఈ మద్యాన్ని దూరం చేసి మంచి మద్యాన్ని, నాణ్యతమైన మద్యాన్ని ఉన్న.